యుద్ధ నిపుణులు మొత్తం కొనియాడుతుంటే నీ కంటికి కనిపించడం లేదా?
Mulugu రాయల్ ప్లాజా హోటల్లో BJP ఆధ్వర్యంలో జరిగిన పత్రికా సమావేశంలో మాజీ పార్లమెంట్ సభ్యుడు ప్రొఫెసర్ అజ్మీరా Sitaram Nayak మాట్లాడుతూ ముఖ్యమంత్రి Revanth Reddy తమ అనుచిత వ్యాఖ్యలపై బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో సీఎం రేవంత్ BJP పై పాకిస్తాన్ అనుకూలంగా మాట్లాడడం దేశ సైనికుల మనోబలాన్ని దెబ్బతీసే ప్రయత్నమని విమర్శించారు. ఉగ్రవాదంపై ప్రధానమంత్రి Modi చేపట్టిన ఆపరేషన్లతో దేశం గర్వపడుతుందని చెప్పారు. Congress పార్టీ ప్రజలను మోసం చేస్తుందని, రాబోయే ఎన్నికల్లో Telangana ప్రజలు BJP కి అధికారాన్ని ఇవ్వాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా పార్టీ అధిష్టానం మాట్లాడింది. నేనేమంటున్నానంటే Revanth Reddy గారు పాకిస్తాన్ పేరెత్తితే భారతదేశంలో తల్లి కడుపులో ఉన్న పిల్లవాడు కూడా ఉలిక్కిపడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎవడా దరిద్రుడని, ఎవడు వాడు నా జాతిని కించపరిచేవాడని, నిన్న వాడు మతాన్ని అడిగి కూడా కాల్చాడు కదా, అటువంటి దేశస్తుడిని ముడ్డు మీదకి వెళ్ళి తన్నారంటే అది ఒక BJP పార్టీకే వర్తిస్తుందా? ఈ దేశాన్ని 60 సంవత్సరాలు పాలించినా మీకు కూడా వర్తిస్తుందా? సిగ్గుశరం ఉండాలి కదా. మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండి ఒక పాకిస్తాన్ ముడ్డు మీదకి వెళ్తే ఇక్కడ మాట్లాడినటువంటిది ఏంటిది? అది ఏం బాంబు? అది ఏమన్నా అటం బాంబు అనుకుంటున్నావా? ఏం బాంబు వేస్తారనుకుని భయపడ్డావు? భారతీయ జనతా పార్టీ దేశాన్ని రక్షించడానికి, వేరే వాళ్లను హతమార్చడానికి బాంబులు యుద్ధాలు చేస్తారు తప్ప ఈ రాష్ట్రంలో నీ అటువంటి దరిద్రుల మీద చేయవలసినటువంటి అవసరం మాకేం అవసరం ఉంది? ఎందుకు చేస్తారనుకున్నాం? అది ఇంటింటికి వెళ్ళి మేము మా ఆవేదన ఏదో చెప్పుకోవాలి దీని ద్వారా అనేది మాట్లాడితే అది అర్థం కాక, భాష తెలియక, మీకున్న నాలెడ్జ్ తోటి నువ్వు వేరే దేశాన్ని పొగుడుతున్నవే. నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడానికి నీ అర్హత కోల్పోయినావు. రెండో.
శ్రీకాకుళం నగరంలో